ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి దాదాపుగా ఒక ముప్పై అప్లికేషన్లు రావడం జరిగింది. అందరూ కూడా ఇంటి స్థలం కోసం, అలాగే ఇల్లు కట్టుకోవడం కోసం, అలాగే రేషన్ కార్డు కొరకు, మరి ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లో వికలాంగ పెన్షన్కి, వితంతు పెన్షన్కి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వికలాంగ పెన్షన్కి మరి ఏదైతే సదరన్ సర్టిఫికేట్ ఉందో ఆ సర్టిఫికేట్లు కూడా తీసుకున్న చాలా అప్లికేషన్లు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకుని ఒకేసారి పెన్షన్లు అన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఆన్లైన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈవేళ ఈ దరఖాస్తులన్నింటినీ ఎక్కడికక్కడ అధికారులకి మా ఇన్ఛార్జీలతోటి, ఎక్కడైతే వార్డు ఇన్ఛార్జి ఉంటే వార్డు ఇన్ఛార్జి, అలాగే గ్రా విలేజ్ అయితే విలేజ్ ఇన్ఛార్జిని పంపించి అక్కడ మరి ఆ దరఖాస్తులన్నీ కూడా అక్కడ ఉన్న సెక్రటరీలకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు దాకా వచ్చిన అప్లికేషన్లు అన్నీ కూడా మరి ఎవరు ఎవరు ఇచ్చిన అప్లికేషన్లో వాళ్ళకే ఆయా ఆఫీసర్లకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇచ్చిన తర్వాత అవి ఏం జరుగుతుందన్నది కూడా మరి పరిశీలన కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈవేళ మరి దీనికోసం ఇలాగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగంగా ఎంతోమంది ఇబ్బందులు పడుతున్న వ్యక్తులందరూ కూడా మరి వచ్చి ఈ దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. మరి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి వెంటనే వీటి పరిష్కారం కొరకు వెంటనే మరి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఇలాంటి మంచి కార్యక్రమాలు కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి ఈ ఈ కార్యక్రమాలని మరి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి శుక్రవారం ఈ గ్రీవెన్స్ సెల్లో పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైనా మరి ఆ శుక్రవారం రోజు మాకేదైనా ఇబ్బంది ఉంటే, ఏది వేరే కార్యక్రమాలు ఉంటే అది ఆ మర్నాడు కానీ ఆదివారం కానీ జరుగుతుంది. అది వెంటనే మేము మీకు సమాచారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ.